నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణలో బీజేపీ మంచి ఫలితాలను సాధించినటువంటి విషయం మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో. అయితే గత ఏడాది డిసెంబర్లో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా 8 సీట్లు గెలుచుకున్నటువంటి బీజేపీ తాజాగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో 8 సీట్లు గెలుచుకొని సత్తా చాటింది. అయితే ఇంకొన్ని స్థానాల్లో రెండో స్థానంలో నిలిచింది. కానీ Congress తో సమానంగా మొన్నటి మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో సీట్లు సాధించిందని చెప్పాలి. సో ఇక బీజేపీ నుంచి ధర్మపురి అరవింద్, బండి సంజయ్, నగేష్, అట్లాగే రఘునందన్ రావు, అట్లాగే ఈటల రాజేందర్, కొండా విశ్వేశ్వరరెడ్డి, కిషన్ రెడ్డి, డీకే అరుణలు విజయం సాధించారు. ఎంపీలుగా పార్లమెంట్కి వెళ్లారు. ఇందులో కిషన్ రెడ్డి, బండి సంజయ్ కేంద్ర మంత్రి పదవులు కూడా వరించాయి. అయితే ప్రస్తుతం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి త్వరలోనే కొంత తప్పుకునే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అధిష్టానం కూడా కేంద్ర క్యాబినెట్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కొంత ఇతరులకు ఇచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో కిషన్ రెడ్డి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి సందర్భంగా అధ్యక్ష పదవి నుంచి తప్పుకునే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయనే వాదన వినిపిస్తోంది. అలాగే బీజేపీ అధిష్టానం కూడా తెలంగాణలో కొన్ని సంస్థాగతమైనటువంటి మార్పులు చేయాలి, ప్రక్షాళన చేయాలని కూడా కొంత చూస్తుంది. అంటే కొంత విస్తరణకు పాగా వేసేందుకు బీజేపీ స్కెచ్ వేసింది. ఇందులో భాగంగా బీజేపీ కొత్త అధ్యక్షుడిని నియమించాలని కూడా చూస్తోంది. దీంతో ఇవాళ అధ్యక్ష పదవి కోసం పెద్ద ఎత్తున పలువురు కీలకమైనటువంటి నేతలు లాబింగ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి బీజేపీలో. మరి అధ్యక్ష పదవి రేసులో ఉన్నటువంటి వాళ్ళను ప్రముఖంగా మాట్లాడుకుంటే ఈటల రాజేందర్ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. తాజాగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కూడా దీనికి కొంత బలాన్ని చేకూరుస్తున్నాయి. అంటే పార్టీలో కొత్త నీరు, కొత్త శక్తి అవసరం అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా ఆయన అధ్యక్ష పదవి ఆశిస్తున్నారనే దానికి కొంత బలం చేకూరుస్తుంది. అయితే మరోవైపు దేశం, ధర్మం, అట్లాగే పార్టీ పైన భక్తి ఉన్న వారికే కొంత పగ్గాలు ఇవ్వాలని ఎమ్మెల్యే రాజాసింగ్ కోరుతూ ఉన్నారు. అందరి సలహాలు తీసుకున్న తర్వాతే హైకమాండ్ ప్రకటన చేయాలంటూ కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. ఇక రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం ఇప్పటికే డీకే అరుణ, ధర్మపురి అరవింద్, రఘునందన్ రావు కూడా కొంత పోటీ పడుతున్నట్లు తెలుస్తుంది. మరోవైపు కామారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వెంకటరమణారెడ్డి, పాయల్ శంకర్లు కూడా అధ్యక్ష పదవి కోరుతున్నటువంటి వారిలో ప్రముఖంగా ఉన్నట్లు తెలుస్తుంది. మరోపక్క మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, ఆ పార్టీ సీనియర్ నేత మురళీధర్ రావులు కూడా ఇవాళ అధ్యక్ష పదవిలో పోటీ పడుతున్నట్లుగా సమాచారం అయితే అందుతుంది. మరి బీజేపీ అధినాయకత్వం కొంత బీసీకే పార్టీ పగ్గాలు అప్పగించే ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తుంది. మరి ఈటల రాజేందర్కి అధ్యక్ష పదవి కట్టబెట్టే ఆలోచన ఉన్నట్లుగా కూడా కొంత సమాచారం అయితే ఉంది. త్వరలోనే పార్టీ అధ్యక్షుడి పేరు ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా కొంత చర్చలు, ప్రచారం అయితే జరుగుతోంది. సో ప్రస్తుతం బీజేపీ తెలంగాణ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డిని కేంద్ర మంత్రివర్గంలో తీసుకోవడంతో ఖచ్చితంగా పార్టీకి కొత్త అధ్యక్షుడిని కూడా నియమించాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఇప్పటికే పార్టీ భావిస్తుంది. ఈ నేపథ్యంలోనే చాలా మంది ఆశావాహులు పదవిని ఆశిస్తున్నారు. అయితే వీరిలో ప్రధానంగా మల్కాజ్గిరి ఎంపీ ఈటల, అట్లాగే నిజామాబాద్ ఎంపీగా ఉన్నటువంటి ధర్మపురి అరవింద్, మహబూబ్నగర్ ఎంపీగా ఉన్నటువంటి డీకే అరుణ, అసెంబ్లీ ఎన్నికల్లో KCR, రేవంత్ రెడ్డిని ఓడించినటువంటి వెంకటరమణారెడ్డి పేరు, అట్లాగే బీజేపీ శాసనసభ పక్ష నేతగా ఉన్నటువంటి మహేశ్వర్ రెడ్డిల పేర్లు కూడా ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అయితే వాళ్ళ కేంద్ర మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేశాక కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఈటల రాజేందర్ ఢిల్లీకి పిలిపించడం కూడా కొంత తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఈటల రాజేందర్ ఖచ్చితంగా తెలంగాణ బీజేపీ అధ్యక్ష పీఠం ఇవ్వబోతున్న ప్రచారం పెద్ద ఎత్తున ఆనాడు సాగింది. అయితే ఈటల రాజేందర్ ఒకసారి ఆయన బ్యాక్గ్రౌండ్ కనుక చూస్తే ఉప ఎన్నికలతో సహా కలిపి 7 సార్లు ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు. గతేడాది అసెంబ్లీ ఎన్నికల్లో 2 చోట్ల కూడా పోటీ చేసి ఆయన ఒక రెండు చోట్ల కూడా ఓటమి పాలు చెందారు. ఆ టైంలో కూడా ఈటల రాజేందర్కు ఇక మసకబారిపోయిందనే ఒక విమర్శ వినిపించింది. కానీ తాజా ఎంపీ ఎన్నికల్లో ఆయన కొంత ఎంపీగా మల్కాజ్గిరిలో పోటీ చేసి విజయం సాధించినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాజాసింగ్ కలకలం రేపారు. ఈ మేరకు ఆయన ఒక వీడియోని విడుదల చేశారు. దేశం ధర్మం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తికి మాత్రమే బీజేపీ అధ్యక్షుడిగా నియమించాలని ఆయన కోరారు. దీంతో ఇవాళ కొత్త లొల్లి బీజేపీలో ప్రారంభమైంది. దీన్ని బట్టి ఖచ్చితంగా ఈటల రాజేందర్ అభ్యర్థిత్వానికి రాజాసింగ్ సానుకూలంగా లేరనే విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది. ఈటల 2001 నుంచి కూడా టీఆర్ఎస్లో కొనసాగినటువంటి పరిస్థితి. తాజాగా ఆయన కొన్ని విభేదాల నేపథ్యంలో బయటకు వచ్చి టీఆర్ఎస్ పార్టీ నుంచి ఉప ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే ఉమ్మడి కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నుంచి పలుమార్లు ఈటల రాజేందర్ ఎమ్మెల్యేగా విజయం సాధించారు. KCR రెండు మంత్రివర్గాల్లో కూడా కీలక శాఖకు మంత్రిగా పనిచేశారు. ఇక KCR తో తలెత్తినటువంటి విభేదాల కారణంగానే ఆయన పార్టీ నుంచి 2021లో రాజీనామా చేశారు. సో ఇక ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేసినటువంటి ఈటల బీజేపీలో చేరారు. ఉప ఎన్నికల్లో మరోమారు ఘన విజయం సాధించారు. కానీ ఇవాళ ఈటల బీజేపీ ప్రధాన మూల సిద్ధాంతమైనటువంటి హిందుత్వకు సరిపోయేది కాదంటూ రాజాసింగ్ కొంత ఆంతర్యం వ్యక్తం చేస్తున్నారు. ఎంపీగా గెలుపొందినటువంటి వారికే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వదలుచుకుంటే దేశం ధర్మం పట్ల అవగాహన ఉన్నటువంటి వ్యక్తికి మాత్రమే బీజేపీ అధ్యక్ష పదవి ఇవ్వాలని కూడా రాజాసింగ్ కోరుతున్నారు. మరి ఆయన ఉద్దేశం నిజామాబాద్ ఎంపీగా రెండోసారి గెలిచినటువంటి ధర్మపురి అరవింద్కు బీజేపీ అధ్యక్ష పీఠం ఇవ్వాలని ఆయన ఏమన్నా చెప్తున్నారా, లేదంటే కనుక మరి ఈ నేపథ్యంలో బీజేపీ అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుంది అనేది మాత్రం కొంత హాట్ టాపిక్గా మారుతుంది. అధ్యక్ష పదవికి భారీగా ఆశావాహులు ఉన్నటువంటి నేపథ్యంలో బీజేపీ అధిష్టానానికి ఈ వ్యవహారం ఖచ్చితంగా కత్తి మీద సాములాగానే ఇవాళ తెలంగాణ అధ్యక్ష ఎన్నిక ఉండే అవకాశాలు స్పష్టంగా ఉంది. బీజేపీకి రాజాసింగ్ కొత్త తలనొప్పిని తెర మీద తీసుకొచ్చినట్టుగా స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు. సో మీరు కూడా రాజాసింగ్ వ్యాఖ్యలకు ఈటలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇవాళ ఆ కొత్త అధ్యక్ష పైన రాజాసింగ్ వ్యాఖ్యలకు మీరు సమర్థిస్తుంటే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.